హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to federal Telangana. ఈ వారం రాజు వెడ్స్ రాంబాయి సినిమా చిన్న సినిమా అయినప్పటికీ, కొత్త హీరో హీరోయిన్లు ఉన్నప్పటికీ కూడా, ఓ పక్కన అల్లరి నరేష్ లాంటి ఆల్మోస్ట్ ఆల్ కొంత స్టార్డమ్ ఈ మధ్య సీరియస్ సినిమాలతో తెచ్చుకున్న హీరో ఉన్నప్పటికీ, ఆ సినిమాను కూడా దాటి ఈ కొత్త సినిమా ట్రెండ్ లోకి ఎందుకు వచ్చింది, ఈ సినిమాలో ఉన్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటి, మైనస్ పాయింట్ ఏంటి, ఓవరాల్ గా ఈ సినిమా గురించి మనతో మాట్లాడడానికి సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు సీనియర్ మూవీ క్రిటిక్, అలాగే మూవీ స్క్రిప్ట్ కన్సల్టెంట్ గా కూడా చేస్తూ ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు, welcome to federal Telangana. So హాయ్.
hi అండి.
సినిమా చూశారు కదా?
అవునండి.
ఓకే, రివ్యూవర్ పర్స్పెక్టివ్ పక్కన పెడితే కామన్ ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలా ఉందా లేదా సినిమా? కొత్త సినిమా, ఫస్ట్ మూవీ కాబట్టి డైరెక్టర్ కి కనెక్ట్ అయ్యేలా ఉందా లేదా?
కనెక్ట్ అయ్యేలా అంటే అందరికి కనెక్ట్ అవ్వదండి అది. ఒక వర్గానికి మాత్రమే.
ఓకే.
అంటే ఆ ఏజ్ గ్రూప్‌ని అలాగే కొన్ని ప్రాంతాలకు తగినట్టుగానే ఉందది. అందరికీ కనెక్ట్ అయ్యేలా లేదు. అది క్లారిటీ.
అంటే రాజు వెడ్స్ రాంబాయి స్టోరీలోనే ఒక లవ్ స్టోరీ అని అయితే అర్థమవుతుంది. సో లవ్ స్టోరీ ఆల్మోస్ట్ ఆల్ అందరికీ కనెక్ట్ అవుద్ది కదా.
అవునండి.
మళ్ళీ అంటే సినిమా చూసే వాళ్ళు ఎక్కువ మాక్సిమం యూత్ ఉంటారు. యూత్ అంటే అట్లీస్ట్ 40 లోపు అనుకుందాం. బేబీ సినిమా కావచ్చు, అన్ని లవ్ స్టోరీస్ హిట్ అయినప్పుడు ఇదెందుకు బేబీ కూడా కొందరికే కనెక్ట్ అవుద్ది కానీ హిట్ అయింది కదా. సో ఆ యాంగిల్లో దీన్ని చూడలేమంటారా?
చూడలేమండి. ఎందుకంటే ఇది ప్యూర్ లవ్ స్టోరీ కాదండి. ఇది లవ్ స్టోరీ బేస్డ్ కథ కాదు. లవ్ స్టోరీతో కలగలిపిన కథ. అంటే ఒక కథ చెప్పడానికి ముందు బేస్ లవ్ స్టోరీ అంతే అది. లవ్ స్టోరీని క్లైమాక్స్‌లో చిన్న ట్విస్ట్ అనుకుని ఆ ట్విస్ట్‌ని బేస్ చేసుకున్నటువంటి లవ్ స్టోరీ. ఆ ట్విస్ట్ నచ్చితేనే ఈ లవ్ స్టోరీ నచ్చుతుంది. అంతే తప్పించి ప్యూర్‌గా ఇది లవ్ స్టోరీ కాదండి. బేబీ ఉందనుకోండి, వాళ్ళ ప్రధాన పాత్రలు హీరో, హీరోయిన్‌ల మధ్యన ఉన్నటువంటి కాన్‌ఫ్లిక్టు యూత్ ఐడెంటిఫై చేసుకుని ఈ కాలం యూత్‌ని ఐడెంటిఫై చేసుకోవడం దానికి ప్లస్ అయిందండి. అక్కడ అదే కాన్‌ఫ్లిక్ట్. ఈ కాలం అమ్మాయిలు ఎలా ఉంటున్నారు, అబ్బాయిలు ఎలా ఉంటున్నారని చెప్పడమే. ఈ కథ దగ్గరికొచ్చేపటికి ఇది పీరియడ్ టైమ్‌లో అంటే 2010 ఆ టైంలో తీసిన కథ ఇది. క్లైమాక్స్‌లో ఉన్నటువంటి ఒక చిన్న ట్విస్ట్ అంటే రివీల్ చేయకూడదు. అది చేస్తే ఇక సినిమా ఏమి లేదు. ఆ క్లైమాక్స్‌లో ఉన్నటువంటి ట్విస్ట్ నచ్చితే గనక సినిమా మొత్తం నచ్చుతుంది. అంతేగాని ప్యూర్ లవ్ స్టోరీ కాదండి ఇది.
ఓకే. ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు. ఒకటి మీరు బేబీ సినిమాతో కంపారిజన్, ఎందుకంటే ఇవన్నీ కూడా లవ్ జోనర్లో లవ్ స్టోరీలు అవుతాయి కాబట్టి కంపారిజన్ చేస్తున్నాను. బేబీ సినిమాలో ఇప్పటి అమ్మాయిలు అబ్బాయిలు లవ్ విషయంలో ఎలా రెస్పాండ్ అవుతున్నారు, రియాక్ట్ అవుతున్నారు, వాళ్ళ చాయిసెస్ గురించి తీశారు, కనెక్ట్ అయ్యారన్నారు. అలాగే కుల హత్యలు అన్నవి, పరువు హత్యలు అనేవి ఇప్పుడు కూడా ఉన్న నేపథ్యంలో ఈ స్టోరీతో ఎందుకు అంతగా కనెక్ట్ కావట్లేదు?
అవునండి.
ఇది రియల్ ఇన్సిడెంట్ బేస్డ్, క్లైమాక్స్ పక్కన పెడదాం, మిగిలిన స్టోరీ నేపథ్యం ఎందుకు కనెక్ట్ కాలేదు?
నిజానికి హ్మ్. అంటే నిజానికి మిగతా కథలు ఏమి మనకి ఇంటెన్స్ గాని, డ్రామా గాని ఏమీ లేదండి. మామూలుగా ఆ క్లైమాక్స్ దాకా లీడ్ చేయడానికి ఈ సెటప్ కింద దీన్ని తీసుకున్నారు తప్పించి లవ్ స్టోరీని. లవ్ స్టోరీలో ఏదో కొత్తదనం చూపెట్టాలని గాని, ఇంకోటి గాని ఏం చేయలేదు. ఎందుకనంటే ఇది గనక ఇక్కడ ఏదైనా చేస్తేనే చివర్లో అది పండదేమో అని భయం ఉండొచ్చు. ఆ ట్విస్ట్ పండదేమో అని చెప్పి.
దాంతోటి లవ్ స్టోరీ అంతా కూడా సాదాసీదాగా తీసుకున్నారు. మీరు బేబీతో చెప్తున్నారు కాబట్టి బేబీ ఇప్పుడు బేబీకొచ్చేప్పటికి ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యన ఉన్న కాన్‌ఫ్లిక్టే సినిమా మొత్తం. వాస్తవానికి అమ్మాయికి, అబ్బాయికి మధ్యన దీంట్లో వీళ్ళిద్దరి మధ్యన కాన్‌ఫ్లిక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
Third person conflict. అది ఎంత స్ట్రాంగ్‌గా, బరువుగా ఉంటే గనక అది కథనంత నిలబడుతుంది. ఆ థర్డ్ పర్సన్ కాన్‌ఫ్లిక్ట్ అనేది అంత స్ట్రాంగ్‌గా అనిపించలేదండి. కాకపోతే క్లైమాక్స్ అందరూ అంటున్నట్టుగా కొద్దిగా గుండెకి పట్టుకునేలాగుంది. అదే.
వింటనే. ఇప్పుడున్న సినిమాల్లో ఈ వారం సినిమాలో ఎందుకిది చిన్న సినిమా అయినా సరే ఎందుకింత బజ్జొచ్చింది? అంటే హీరో ఫేస్, హీరోయిన్ ఫేస్ కూడా పెద్ద తెలిసిన ఫేసులు కాదు. అసలు ఈ మధ్య చిన్న సినిమాలు ఈ వారంలో చాలా రిలీజ్ అయినాయి. దీనికే ఎందుకింత పాజిటివ్ టాక్ వచ్చింది? అట్‌లీస్ట్ రిలీజ్ కాకముందు నుంచి కూడా అందరూ చూడడం గాని, ఫేస్‌బుక్‌లో షేర్ చేయడం గాని, చూడక ముందు నుంచే ఎందుకింత బజ్జొచ్చింది ఈ సినిమాకి? మిగిలిన చిన్న సినిమాలతో పోలిస్తే?
ఆ! దీనికి కారణం ఫస్టు 'బన్నీవాస్' గారు ప్రమోషన్‌లో రావటం.
హ్మ్.
నెక్స్టు వంశీ గారు, నందిపాటి వంశీ ఆయన ప్రొడ్యూసర్ అండి ఆయన. 'కా' సినిమా ప్రొడ్యూసరు. ఆయన వచ్చి సినిమా గురించి బాగా చెప్పడం, 'బన్నీవాస్' వచ్చి సినిమా చాలా బావుంటది. క్లైమాక్స్ చూసాను నేను, నాకు ఎమోషన్ అయిపోయానని చెప్పడం. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా 'విరాట పర్వము' ఇద్దరి కథ ఒకటే తీసినటువంటి వేణు ఊడుగుల అంటే అతనికి ఒక ప్రత్యేకమైన ఫాలోయింగ్ ఉంది అతనికి. అతను నుంచి వస్తున్న అంటే అతను ప్రొడ్యూసర్‌గా దీన్ని వెనక నుంచి నడిపించిన వ్యక్తిగా షో రన్నర్‌గా చేసినటువంటి సినిమా. దాంతోటి అతని భావజాలము, అతను యాంగిల్ నుంచి ఈ సినిమాని అందరూ కూడా ఎలా ఉంటుందనేది. అంతే కదా! అతను షో రన్నర్‌గా ఉన్నప్పుడు వేణు ఉడుగుల సినిమా అన్నట్టుగానే దీన్ని ప్రమోషన్ జరగడం జరిగిందండి అందరూ కూడా. చాలామంది అతనే డైరెక్టర్ అని కూడా అనుకున్నారు వాస్తవానికి.
ఆ! ట్రూ. అతనే డైరెక్టర్.
ఆ! వేణు ఉడుగుల గారు కాకపోతే ఆయన సాయిల్ అనే కొత్త కుర్ర డైరెక్టర్ బాగా చేశాడు డైరెక్టరు. అతను డైరెక్టరు. వేణు ఉడుగుల గారి యాంగిల్ నుంచి అతను తీసిన సినిమా 'విరాట పర్వము' ఒక రకమైనటువంటి సినిమా. అదేవిధంగా 'నీది నాది ఒకటే కథ' అవటంతోటి ఒక రకమైన సినిమా కావటంతో అలాంటి ట్రెండ్ ఏదో ఈ సినిమాలో ఉండిపోతుంది. రియాలిటీకి దగ్గరగా ఉండే కథ అన్న ప్రచారం. నెక్స్ట్ ప్యూర్ telangana ప్రాంతానికి సంబంధించినటువంటి కథ, అక్కడ నేపథ్యంలో తీసిన కథ అని చెప్పి ప్రచారం జరగటం అండి. ఒక పాయింట్ అన్నిటికన్నా. రెండోది ఏంటంటే ప్రమోషన్స్‌లో కూడా రిలీజ్ ముందు రోజు ప్రమోషన్స్‌లో కూడా డైరెక్టరు నేను అమీర్పేట సెంటర్‌లో నగ్నంగా అర్ధనగ్నంగా తిరుగుతా అని చెప్పి చేయటం, కొద్దిగా సెన్సేషన్ అవటం. ఇట్లాంటివన్నీ ఈ సినిమా గురించి చిన్న సినిమా అయినా సరే మాట్లాడుకునేలా చేసేయండి. ఇంకోటేంటంటే దీనికి పోటీగా పెద్ద సినిమాలు ఏం లేవు. చిరంజీవి గారి సినిమా తప్పిస్తే, చిరంజీవి గారి రీ రిలీజ్ సినిమా కొత్త సింహం తప్పిస్తే ఈ సినిమాకి పోటీగా ఆ!
అల్లరి నరేష్ సినిమా ఉంది కదా! అల్లరి నరేష్ ఇంతకన్నా పెద్ద హీరో కాదంటారా మీరు?
పెద్ద హీరోనే గానీ దానికి బజ్ రాలేదండి ఇంత. అంటే టు బీ ఫ్రాంక్ చెప్పుకోవాలంటే దానికి బజ్ లేదు.
ఓకే.
బజ్ లేనప్పుడు ఎంత పెద్ద హీరో సినిమా అయినా ఏం చేయలేం. దీనికొచ్చినటువంటి బజ్ కూడా వాళ్ళు రప్పించలే. వీళ్ళు ప్రమోషన్స్‌లో కొత్తగా చేశారు నిజానికి. అంటే బజ్ వచ్చేలా చేశారు. సోషల్ మీడియాలో మంచి ప్రమోషన్ చేశారు. ఇలా ప్రమోషన్స్ తోటి ఈ సినిమాలో ఏదో ఉంది అనే విషయం క్యూరియాసిటీ కలగజేయగలిగారు. అది బాగా ప్లస్ అయిందండి.
ఓకే. ఇంకొకటి మీరు ఇందాక third person conflict main story love story కాదన్నారు.
అవునండి.
పోనీ ఇంకొక కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్ కూడా డైరెక్టర్ బాగా చేశారన్నారు.
హ్మ్.
స్టోరీలో ఇంటెన్సిటీ లేదు అంది మీ పాయింట్. క్లైమాక్స్ ఓకే డిఫరెంట్గా ఉంది కొంత పట్టుకున్న ఇంటెన్సిటీ లేదన్నప్పుడు ఆ డైరెక్టర్ బాగా ప్రెజెంట్ చేసిన ఆస్పెక్ట్స్ మీకు ఏం కనిపించాయి?
అవునండి. హ్మ్. హ్మ్. అవునండి. ఏం కనిపించిందంటే రాగా తీసాడు ఫిల్మ్‌ని. ఫస్ట్ ఏంటంటే, అంటే రాగా అంటే తెలుగులో పచ్చిగా అని చెప్పాలంటే ఉన్నదున్నట్టు. ఒక మట్టి మనుషులు అది అంటారు కదా! అలా తీసాడు. డాక్యుమెంటేషన్‌లా చేయగలిగాడు. అలా చేసే డైరెక్టర్‌లు కొంచెం తక్కువ మందే ఉంటారు. కమర్షియలైజ్ చేస్తారు. ఏ కథ అయినా సరే మనకి హీరో, హీరోయిన్‌లు కనపడగానే వాళ్ళిద్దరు కలిపి ఒక పాట పెట్టడం, లేకపోతే ఇంకోటి చేయడం.
అంటే బలగం స్టైల్ అనుకోవచ్చా? అంటే బలగం అంత నేచురాలిటీ telangana కల్చర్‌ని చూపించారు. ఇక్కడ telangana లవ్ కల్చర్‌ని అంత నేచురల్‌గా చూపించగలిగారా? telangana సినిమా అంటే మనం మన దేశం.
ఆ! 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 ఆ పల్లెటూరు, ఆ పల్లె నేపథ్యాన్ని చూపెట్టారండి అది. అది చూపెట్టారు. కాపోతే ఏంటంటే స్లో నేరేషన్ అయిపోయింది దాంతోటి. అది. ఆ డైరెక్టరులో ఉన్న ప్లస్ పాయింట్ ఏంట్రా అంటే రానెస్‌ని తీసుకురావడం. దాంతోటి బాగా చేశాడనిపించింది. కాపోతే ఏంటంటే కథ అతనికి పూర్తి స్థాయిలో అంటే ఏంటి స్క్రిప్ట్‌ని క్లైమాక్స్‌లో ట్విస్ట్ పెట్టుకొని అక్కడిదాకా మామూలుగా సాదా సీదాగా నడిపించగలుగుతుంది. అంత దాకా కూడా సినిమానే నిజానికి. క్లైమాక్స్ ఒకటే కాదు కదా!
హ్మ్.
సినిమా క్లైమాక్స్ చూడడానికి ఎవరు ఎళ్ళరు కదండీ.
హ్మ్.
అప్పటిదాకా కూడా సినిమానే. అప్పటిదాకా కూడా కాన్‌ఫ్లిక్ట్ ఉండాలి కథల్లోను. చూసేటప్పుడు బోర్ కొట్టకుండా ఉండాలనేది అతను కొంచెం బాగా చేసుంటే ఇంకా కాస్త బావుండేది. ఎందుకనంటే ఈ పోటీ లేని టైంలో ఓ రకంగా సినిమా చిన్న సినిమాకి ఈ మాత్రం బజ్జొచ్చినప్పుడు నెక్స్ట్ లెవెల్‌కి ఓ తారాజువ్వలాగా ఎళ్తుందండి. ఏమాత్రం కొద్దిగా అద్భుతం అనిపించిన ఈ పాటికి బేబీలా టాక్ వచ్చేసి ఎళ్తుంది సినిమా.
హ్మ్.
ఇంకా ఓకే. జస్ట్ ఓకే. బానే ఉంది అంటున్నారంటే దానికి కారణం ఏంటంటే మనకి అక్కడిదాకా రన్ సరిగ్గా లేకపోవడమే.
హ్మ్. ఇంకొకటి చెప్పండి. బావుండడం, బాగోలేకపోవడం అనేది డిసైడ్ చేసుకోవడానికి అట్‌లీస్ట్ ప్రేక్షకులు థియేటర్ వెళ్లి చూడడానికి కొంత టైం పడతది 1, 2 డేస్.
పడుతుందండి. అవునండి.
సినిమా సక్సెస్ అన్నది డిసైడ్ అయ్యేది ఫ్రైడే, సాటర్డే వరకు ఓపెన్ అయితే ఇక సక్సెస్ మీట్లు కూడా పెట్టేస్తున్నారు కదా!
అవునండి.
మండే. సో, ఈ 2 డేస్ ఓపెనింగ్స్ ఎట్లా ఉన్నాయి ఈ సినిమాకి?
అవునండి.
ఊహించిన <unintelligible> హ్మ్.
నిజానికి ఇది telangana, ఆంధ్ర ఇప్పుడు telangana ఫ్లేవర్‌లో తీసిన ఫిల్మ్ ఇది. telangana ప్రాంతానికి సంబంధించింది.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఆంధ్ర వైపు మనకి లేవండి పెద్ద కలెక్షన్స్ ఏం లేవు పెద్దగా.
హ్మ్.
అంటే నేను చూసిన మేరకు.
హ్మ్.
ట్రేడ్‌లో కూడా అలాగే చెప్తున్నారు. పెద్దగా అక్కడ కలెక్షన్స్ ఏం కనపడలేదు. telanganaలో కొన్ని ఏరియాలో బానే ఓన్ చేసుకున్నారు సినిమాని. కాబట్టి ఓపెనింగ్స్ అన్ని చోట్ల చిన్న రాలేదు.
ఒకటి చెప్పండి ఇప్పుడు.
ఇంకోటేంటంటే దీంట్లో హీరో, హీరోయిన్‌లు వాళ్ళు తెలియకపోవటం అయ్యుండొచ్చు.
హ్మ్.
బజ్‌కి తగినంత ఓపెనింగ్స్ రాలా. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే.
ఓకే. అంటే దానికి కారణం బడ్జొచ్చినా సరే జనాలు పట్టించుకోలేదనుకుంటున్నారా? లేకపోతే ఫస్ట్ డే వచ్చిన టాక్ వల్ల అది వెళ్ళలేదనుకుంటున్నారా? అంటే ఇక్కడ మనం ప్రమోషన్
అంటే ఎంత బజ్జొచ్చినా చిన్న సినిమా అని మనకి ఈ సినిమా అనేది పక్కన పెడితే గనక ఎంత బజ్జొచ్చినా చిన్న సినిమాని చిన్న సినిమా కిందే చూస్తున్నారండి. ఏంటంటే ఓటీటీలో చూద్దాంలే, ఓటీటీలో చూద్దాంలే. చాలా బావుంది తప్పనిసరిగా వెళ్ళాలి అనిపిస్తేనే వెళ్తున్నారు. <smacks lips> ఆ టైమును మనకి మనీ కన్నా కూడా టైంకి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారండి.
హ్మ్.
ఆ 3 గంటలు మనం ఖర్చు పెట్టాలి అంటే గనక రకరకాల ఎంటర్‌టైన్‌మెంట్ సాధనాలొచ్చేసాయి మనకు. ఓన్లీ సినిమా ఒకటే కాదు కదా! అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే చిన్న సినిమాకి దేని సినిమా కాదండి. ఏ సినిమాకైనా సరే అది అల్లరి నరేష్ కావచ్చు, లేకపోతే ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు.
చిన్న సినిమా అనేటప్పటికి టాక్ బావుండాలి. టాక్ బావుంటేనే వీకెండ్స్ వస్తాయండి. మళ్ళీ సోమవారం నుంచి మీకు ఎంత పెద్ద హీరో సినిమా అయినా సరే సోమవారం నుంచి మళ్ళీ డ్రాప్ అయిపోతుంది. మళ్ళీ వీకెండ్ దాకా పికప్ అవ్వట్ల. అంటే ఏంటి, ఈ 3 రోజులే మనకి కీలకం. ఈ 3 రోజుల్లో మనకి టాక్ వచ్చేదాకా వెయిట్ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం అండి. ఎందుకంటే జనాల్లోకెళ్ళాలి, టాక్ రావాలి. ఇదంటే ఓపెనింగ్స్ రాకపోతే టాక్ రాట్లా. ఎందుకంటే చూస్తేనే కదండీ అద్భుతం అని చెప్పి టాక్ వచ్చేది. రివ్యూలు చదివి లేకపోతే వెనక బావుంది అని చెప్పి సోషల్ మీడియా ఇన్‌ఫ్లూయెన్స్ ఎంత ఉంటదండి? 1% పోనీ మహా అయితే 10% అనుకుందాం. అది దాటి అంటే అందరూ సోషల్ మీడియాలో రివ్యూలు చదివో లేకపోతే గనక బావుందనో విని వెళ్ళరు. మిగతా వాళ్ళందరూ క్యాజువల్‌గానే వాళ్ళ పోస్టర్ చూసో దాని గురించి వినో వెళ్ళాలి. అంటే ఫస్ట్ కొంతమంది సినిమా చూస్తేనే, ఓపెనింగ్స్ బావుంటేనే దాని సినిమా గురించి టాక్ స్ప్రెడ్ అవుతుందండి. భలే ఉందంటే భలే ఉందని చెప్పి. అది దీనికి బజ్‌కి తగినంతగా టాక్ రాలేదు. స్ప్రెడ్ కాకపోవడం మూలంగా ఇంకాస్త రావాలి. ప్రమోషన్స్ కూడా ఇంకా పెంచాలేమో అనిపించింది నిజానికి. సరిపోలేదనిపించిందండి.
అసలు మిగిలిన సినిమాలు ఆ మాత్రం కూడా చేయలే కదా! కొంచెం అటు ఇటుగా వర్కౌట్ అయితే at least first day good talk వస్తే, మంచి టాక్ వస్తే అయిపోయేది.
చేయలేదండి. హ్మ్.
అయితే మీరు ఇందాక మాట్లాడుతూ ఈ సినిమా ఫస్ట్ డే చూసి నాకు ఇప్పటికీ ఓకే అంటున్నారు అన్నారు.
అవునండి.
కొంత ఇంకా 2 కూడా అనట్లేదు.
హ్మ్. అదేనండి. అంటే డివైడ్ టాక్ అంటే
అట్లా ఓకే అనిపించే పాజిటివ్ విషయాలు చెప్పండి. ఈ సినిమాలో అలా ఓకే అనిపించే సామాన్య ప్రేక్షకులు కనిపించే పాజిటివ్ విషయాలు చెప్పండి.
అంటే ఆ! ఆ! హ్మ్. పాజిటివ్ విషయాలేంటంటే రాగా తీయటం. అంటే మన తమిళ సినిమాల్లో కనపడుతుంది రాగా తీయటం అనేది. మనకి 'పా రంజిత్తు', 'వెట్రిమారన్' ఇలాంటివి వాళ్ళు డైరెక్టర్‌లు ఈ మధ్యన ఒక సినిమాని రాగా తీయగలుగుతున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మన తెలుగులో చాలా తక్కువండి. అంటే ఎలాంటి సినిమా అది పెద్ద హీరో సినిమా అయినా, లేకపోతే చిన్న సినిమా హీరో సినిమా అయినా సరే మన కమర్షియల్‌గానే తీస్తారు. ఇతను రాగా తీయటం అనేది ప్లస్ పాయింట్. రెండోది కొత్త పాయింట్. అంటే క్లైమాక్స్‌లో మనకి రెగ్యులర్ క్లైమాక్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ క్లైమాక్స్ రావటం. అదొక ప్లస్ పాయింట్ అయిందండి ఈ సినిమాకి. థర్డ్ పాయింట్ ఏంటంటే వేణు ఉడుగుల ఓ మంచి డైరెక్టర్. అతని నుంచి వస్తున్న అతను షో రన్నర్‌గా చేసిన సినిమా కావటంతో ఆ ఇన్‌ఫ్లూయెన్స్ సినిమాలో కనపడింది. అదొక ప్లస్ పాయింట్ అండి. ఇవన్నీ కూడా సినిమాకి అలాగే ఆర్టిస్టులు అసలు మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే కొత్త ఆర్టిస్టులైనా సరే అసలు మనం ఊహించం ఇంత బాగా చేస్తారని. చాలా బాగా చేశారు. వాళ్ళ కథ సపోర్ట్ చేయకపోవచ్చు, లేకపోతే గనక ఇంకోటి చేయకపోవచ్చు. గానీ వాళ్ళు మటుకు ఇచ్చిన సినిమా కూడా చాలా బాగా చేశారు. అసలు కొత్త వాళ్ళు అనిపించలేదు. ఇవన్నీ సినిమాకి మనకి ఉన్నంతలో ప్లస్ పాయింట్‌లుగా మారటం జరిగిందండి. అంటే నెగెటివ్స్‌గా అయితే గనక చెప్పాను కదండీ! క్లైమాక్స్ ఒకటి మనం దాచిపెట్టి మిగతా సినిమా అంతా క్లైమాక్స్ వైపు దాన్ని లాక్కెళ్ళాలి అని చెప్పి ప్రయత్నం ఒకటి చూసారా? అంటే మనకి ఏ సినిమా అయినా సరే ఒక చిన్న సినిమా మనకు 'ఉప్పెన' లాంటి ఓ రకంగా చెప్పాలంటే దీన్ని 'ఉప్పెన' సినిమాతో పోల్చాలి. 'ఉప్పెన' సినిమాలో క్లైమాక్స్‌లో షాకింగ్ ట్విస్ట్ ఉంది. దానికి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి ఒక అద్భుతమైన పాటలు, అద్భుతమైన విజువలైజేషను, అలాగా డైలాగులు, అలాగే మంచి విలన్ విజయ్ సేతుపతి అద్భుతంగా చేశారు. ఇలా ఇవన్నీ కూడా అక్కడ దాకా క్లైమాక్స్ దాకా తీసుకెళ్ళడానికి సహకరించాయండి. అంటే జర్నీ అంతా ఉండాలి చివరి దాకా. అంతేగాని చివరిలో మన క్లైమాక్స్ ఒకటే బాగుంటే కుదరదు. ఆ జర్నీని వీళ్ళు సమర్థవంతంగా తీయలేదండి. ఆర్టిస్టులు బాగా చేసుండొచ్చు, ఇంకోటి చేసుండొచ్చు కానీ అక్కడ దాకా కథ మటుకు ఎంగేజింగ్‌గా లేదు. కరెక్ట్ పదం చెప్పాలంటే ఎంగేజింగ్‌గా లేదండి అది. దీని పెద్ద నెగెటివ్ పాయింట్ అది. ఓన్లీ క్లైమాక్స్ కోసం మనం సినిమా చూడలేం కాబట్టి. రెండోదేంటంటే మీరన్నట్టుగా టెక్నికల్‌గా బానే తీశారు. ఇంకా చిన్న సినిమాకి టెక్నికల్‌గా ఇక అంతకు మించి ఏమి అద్భుతాలు జరగవు. బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ చాలా ఇచ్చారు. పాటలేమి కాకపోతే పాటలేమి పెద్ద గొప్పగా అనిపించలేదండి.
ఫైనల్‌గా కొత్త సినిమా, ఫస్ట్ సినిమా తీసినప్పుడు కొందరు ఎక్సెప్షనల్ మూవీస్ చేయగలరు. సో, అయితే ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు డైరెక్టర్ ఫస్ట్ సినిమా కాబట్టి ఒక రివ్యూవర్‌గా ఫస్ట్ సినిమా చేసేటువంటి డైరెక్టర్స్ వాళ్ళు రాసుకున్న కథ వాళ్ళకి అద్భుతంగా ఖచ్చితంగా అనిపిస్తుంది.
అవునండి.
వాళ్ళు ఫస్ట్ కథ కాబట్టి, వాళ్ళు డైరెక్ట్ చేయబోదు కాబట్టి.
అవునండి.
ఫస్ట్ సినిమా తీసేటువంటి డైరెక్టర్లు ఈ సినిమా నేపథ్యం వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మెయిను మనకి హీరోలు వాళ్ళు మన దాంట్లో స్టార్స్ ఎవరు లేనప్పుడు మన పెద్దవాళ్ళు చెప్పేదండి. సినిమా పెద్దలు చెప్పేదే ఏంట్రా అంటే కథే స్టార్. కాబట్టి కథనే ఎంగేజింగ్‌గా ఉండాలి. ఫస్ట్ నుంచి చివరి దాకా. అంటే తల పక్కనివ్వకుండా చేస్తే తల పక్కకే తిప్పనివ్వకుండా చేయగలిగితే గనక మీకు తెర మీద ఎవరున్నా సరే స్టార్స్ నడిచిపోతుంది. ఎందుకంటే మనం మలయాళ సినిమాలు చూస్తున్నాం, డబ్బింగ్ సినిమాలు, తమిళం చూస్తున్నాం. వాళ్ళు ఎవరో మనకు ఆ స్టార్స్ ఎవరో తెలీదండి. అయినా సరే ఎంత ఎంగేజింగ్‌గా చూస్తున్నాం. కేవలం బావుంటే గనక కంటెంట్ బావుంటే చూస్తున్నాం. అలాగే వీళ్ళు కూడా కొత్త వాళ్ళే అయ్యుండొచ్చు. డైరెక్టర్ కొత్తవారు. ఇప్పుడు మలయాళ సినిమా ఏదో చూస్తూ ఉంటాం సపోజ్. ఆ డైరెక్టర్ ఎవరో మనకు తెలీదండి. ఓటీటీలో ఓపెన్ చేసి చూస్తాం. వాళ్ళెవరో ఆర్టిస్టులు తెలీదు. ఎంగేజింగ్‌గా ఉంటే చివరిదాకా వెళ్ళిపోతాం. ఎంగేజింగ్‌గా లేదనుకోండి మలయాళ సినిమా కదా అని చెప్పి చివరిదాకా చూడం కదండి 10 నిమిషాలు కట్టేస్తాం. అలాగే తెలుగు సినిమా కూడా యాజ్ it is మనకి ఎంగేజింగ్‌గా చివరిదాకా ఉండాలి. కొత్త డైరెక్టర్లైనా, పాత డైరెక్టర్లైనా చేయాల్సింది ఏంటంటే ఎంగేజింగ్‌గా ఉండాలి. అదే సుకుమార్ లాంటి డైరెక్టర్లు లేకపోతే మనం చెప్తారండి. స్పీల్‌బర్గ్ గోల్డెన్ రూల్ అని చెప్పి ఒకటి ఉంది. ఏంట్రా అంటే స్పీల్‌బర్గ్ సినిమాలకి హుక్ అక్కర్లేదు. అంటే ఏమిటి, మీరు ప్రత్యేకంగా కథలోకి వాళ్ళు ఏదో ఒకటి చెప్తారేమో అని చెప్పి ఆశ పెట్టైనా కాసేపు చూస్తారట. స్పీల్‌బర్గ్ చేశాడు, లేకపోతే మణిరత్నం డైరెక్ట్ చేశాడని చెప్పి. మరీ చివరిదాకా ఏమీ లేకపోతే చూడరు కానీ బోర్ కొడుతుంది కానీ ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. కానీ కొత్త డైరెక్టర్ ఏదో ఒకటి ఉంటుందని చెప్పి ఎవరు ఎదురు చూడరు కదండి. కాబట్టి మొదటి పాయింట్ నుంచి అంటే ఫస్ట్ సీన్ నుంచి క్లైమాక్స్ దాకా వాడు ఎంగేజింగ్‌గా తీయాల్సిందే. అదే మన కొత్త డైరెక్టర్లకి ఇచ్చేదండి.
Thank you Suryaprakash గారు. ఈ సినిమా గురించి ఓవరాల్‌గా, ఎందుకంటే ఇంత బడ్జెట్ వచ్చిన సినిమా ఎక్కడ ఫెయిల్ అయింది అన్న ఒక ఉన్నటువంటి దాంట్లో డీటెయిల్‌గా చెప్పారు. ఇంతటితో చర్చ.
Thank you అండి. Thank you.